Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తం అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా చేయూత పథకం కింద పింఛ అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతుంది. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారమే మనకైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు చొప్పున పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. కావాలంటే ఒకసారి ఇక్కడ చూసుకుంటే కొత్త పింఛన్కి సర్వం సిద్ధం అనేసి మనకైతే ఒక న్యూస్ అయితే వచ్చింది. మనకైతే వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు చొప్పున పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి మనకైతే ఇంకా డిసెంబర్ నెల సంవత్సరం పింఛ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి మనకైతే వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు చొప్పున పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి పింఛ అయితే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట డబ్బులు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Time watching, thank you.